Hi friends, welcome to Srinivasa agriculture land. ఇది జిల్లా టు జిల్లా వెళ్ళే రహదారి. ఈ బీటీ రోడ్ నుంచి మనకు రెండు వందల మీటర్ల దూరంలో ఇరవై రెండు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మనకు సేలింగ్ వచ్చింది. ఈ రోడ్ అయితే మనకు పదహారు ఫీట్ల నక్షా రోడ్డు. బీటీ రోడ్ నుండి మనకు సైట్ వరకు పదహారు ఫీట్ల నక్షా రోడ్ ఉంటుంది. మనకు వచ్చేసి ఇది సైటు. మనకు రైట్ సైడ్ కడిలు అవుపిస్తున్నాయి కదా, ఇక్కడ ఈ కడిల దగ్గర నుంచి ఈ కడిల దగ్గర నుంచి స్ట్రైట్గా బ్యాక్ సైడ్ ఆ చెట్ల వరకు ఫ్రంట్ భాగం కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకు ఇరవై ఫీట్లతోటి రోడ్డు ఉంటుంది. ఈ కడిల ముందు భాగం ట్వంటీ ఫీట్స్ తోటి రోడ్డు ఉంటుంది. ఈ కడిల లోపల మనకు హద్దు నాలుగు మూలలు బాక్స్ లెక్క ఉంటుంది. జనగామ జిల్లా జనగామ మండల్ మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో clear title property, pure red soil land. ఇందులో ప్రజెంట్ బోరు కానీ బావి కానీ లేదు. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేదు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ అయితే ఆల్ టైటిల్ క్లియర్ తోటి ఉంది. మనకు ఫ్రంట్ భాగం రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది. నాలుగు మూలలు బాక్స్లో ఉంటుంది సైట్ వచ్చేసి. వన్ పర్సెంట్ కూడా ప్రాబ్లం లేదు ఇందులో. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.